ఇట్లాంటి ప్రేరణలు మనకి కలిగినప్పుడు మనం ఏ ప్రేరణకు లొంగాలి? నిరీక్షణ ఇక లేదు అన్న దయ్యపు ప్రేరణకు లొంగాలా? లేదు లేదు నీకు నిరీక్షణ ఉందన్న దేవుని ప్రేరణకు లొంగాలా? ఏ ప్రేరణకు లొంగాలి? చర్చికి వచ్చి కూర్చోగానే సరికాదు, చెప్పే మాటలు సరిగ్గా మైండ్లో తీసుకోకపోతే కొన్ని కష్టమైనటువంటి ఘట్టాలు, శోధనలు ఏర్పడినప్పుడు పోయి సైతాను చెవికి, సైతాను గాడి నోటి మాటలకి చెవినిచ్చి చచ్చినోళ్ళు కూడా ఉన్నారు. ఓ ఏమా అమ్మా అయ్యా ఏనండి, సన్నిధికి వచ్చారు, సన్నిధిలో కూర్చున్నారు, దేవుని మాటలు వింటారు. మీరు జాగ్రత్త పడకపోతే, ఈ మాటల్ని తీసుకోకపోతే, నీకు కలిగేటువంటి ఆలోచనలు, ప్రేరణలు, నీ మనసును ప్రేరేపిస్తున్న శక్తులను నీవు గుర్తించకపోతే దురాత్మ ప్రేరణకు లొంగి లక్షలాది మంది ప్రాణాలు తీసుకున్నట్టు నీ ఊపిరి నీతోనే తీపిస్తాడు వాడు. అందరికి వినబడిందా? వాటిని లక్ష్య పెట్టొద్దు. నీ ఊపిరి నువ్వే తీసుకోవడానికి సైతాను కలిగించేటువంటి ఆలోచనలకు ఎట్టి పరిస్థితుల్లో తావియొద్దు. వాటిని అధిగమించాలి. దేవుడు మాట, దేవుడు ఏం చెప్తాడు? నిరీక్షణ లేదంటాడా? నిరీక్షణ ఉందంటాడా? నీకు నిరీక్షణ ఉంది, నిరీక్షణ ఆధారమైన వాడు కూడా ఉన్నాడు. యేసయ్యా నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా, యేసయ్యా నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా. పెద్ద కుట్ర సైతాన్ గడిదే, దురాత్మలు అచ్చంగా డ్యూటీలు వేసుకొని కూర్చుంటే మన విషయంలో పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి డ్యూటీలు ఎక్కి దిగుతుంటారే, అట్టేసుకొని కూర్చుంటాయి. నేను చెప్పే జోక్ అనుకుంటే అంతే. మీరు మనల్ని శోధించడానికి కొన్నిసార్లు ఎలా శోధిస్తాయి, దేవుని ఆత్మ ఎలా బలపరుస్తాడు. మనం దేవుని ఆత్మ స్వరానికి లోబడాలి. కొన్నిసార్లు కారణం ఏమి ఉండదు, అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి, కానీ భయంకరమైన నిరాశ, శూన్యంలాగా ఉంటుంది.